హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hema's diary telugu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ వచ్చేసి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఉపయోగపడే హెల్దీ లడ్డు అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోని చివరి వరకు చూడండి, మంచి యూజ్ఫుల్ అయిన వీడియో అన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి కళాయి పెట్టుకొని ఒక కప్పు వేపిన శనగ పలుకులు అయితే తీసుకున్నానండి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్ మీద వీటిని అయితే వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మళ్ళీ ఒక కప్పు నువ్వులు అయితే తీసుకున్నాను. వాటిని కూడా ఇలా దోరగా వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇప్పుడు ఇంకొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా వేయించుకోవాలి. ఇందులో వచ్చేసి పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా గుమ్మడి గింజలు, ఇంకా అవిసె గింజలు కూడా వేసుకుంటున్నాను. వీటన్ని బెనిఫిట్స్ ఆల్రెడీ అందరికీ తెలుసు కదండి. హెయిర్కి ఇంకా బోన్స్కి అన్నిటికీ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు అవి కూడా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు, బాదం, ఇంకా నా దగ్గర అయితే తామర గింజలు అంటే పూల్ మకానా ఉందండి. వాటిని కూడా ఈ మూడింటిని కూడా దోరగా వేయించుకున్నాను. ఈ పూల్ మకానా వచ్చేసి పట్టుకుంటే క్రిస్పీగా ఉండాలన్నమాట. ఇప్పుడు వాటన్నిటిని ఆ గిన్నెలో అయితే వేసేసుకోవాలి. పలుకుల్ని కొంచెం తొక్కు అయితే తీసేసుకోవాలి చల్లారిన తర్వాత. ఇప్పుడు వాటిని చల్లారేలోపు మనం పిక్కలు తీసుకున్న ఖర్జూరాన్ని కూడా ఒక కప్పు అయితే తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకున్నాను. రెండు క్వాంటిటీలు సేమ్ తీసుకున్నాను అనమాట. ఖర్జూరం ఉంది కదండి, దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక మిక్సీ గిన్నెలో బెల్లము, ఇంకా కొన్ని నువ్వులు, కొన్ని పలుకులు కూడా వేసుకొని అది అందులోనే ఇంకా పూల మకానా కూడా వేసుకొని ఫైన్గా ఈ విధంగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. దాన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని వేసుకొని కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. ఇది కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత మనం మిగిలి ఉన్న డ్రై ఫ్రూట్స్, నట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసి మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత దాన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైతే ఉండలైతే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి ఖర్జూరానికి. ఇది కలపడానికి కొంచెం టైం పడుతుంది. ఈ విధంగా కలుపుకున్న దాన్ని కూడా ముందుగా మిక్స్ చేసుకున్న నువ్వుల పొడిలో అయితే వేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోవాలి, వెంటనే చేపెట్టేస్తే కాలిపోద్ది అనమాట. ఇలాగ మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేయాలి. వీటిని బాగా మిక్స్ చేసిన తర్వాత చేతులకి నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఈ లడ్డు ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తీసుకోవచ్చు. చాలా హెల్దీ లడ్డు అనమాట. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా స్కిప్ చేసుకొని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అన్నది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.